మీకు తెలిసిందే, పాఠశాలలు ప్రారంభమైనాయి. కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే పాఠశాల పునఃప్రారంభం రోజునే ఎడ్యుకేషన్ మీద మేము పూర్తి స్థాయిలో సిద్ధంగా ఉన్నామని చెప్పిన ముఖ్యమంత్రి గారు ఇప్పటికీ కూడా పాఠశాలల్లో పాఠ్య పుస్తకాలు అందలేదనేది తెలంగాణ వ్యాప్తంగా ఆమ్ ఆద్మీ పార్టీ నాయకులు చేసిన సర్వేలో పాఠశాలకి వెళ్ళి కలిసిన తీరులో బయటపడ్డ విషయాలు. 2023లో ఇచ్చిన హామీలు ఏవైతే ఉన్నాయో, విద్యా భరోసా అన్నారు, విద్యా భరోసా అమలు కావట్లేదు. పిల్లలకి స్కూటర్లు ఇస్తా అన్నారు, ఎలక్ట్రిక్ స్కూటర్లు ఇంతవరకు అందలేదు. అలాగే ఫీజు రియంబర్స్మెంట్, సో అది కూడా ఆలస్యమవుతుంది, చెల్లించడానికి మీరు ముందుకు రావట్లేదు. ఉపాధ్యాయుల నియామకాలు మనందరికీ కూడా తెలిసిందే, పూర్తి స్థాయిలో ఇప్పటి వరకు కూడా నియామకాలు చేపట్టలేదు ఈ కాంగ్రెస్ ప్రభుత్వం. డిజిటల్ తరగతులు అందామా, అరకొర డిజిటల్ తరగతులు మొదలు పెడతామని చెప్పింది, అది కూడా అమలు కాదు. ఆర్టీఈ అమలులో ఈ కాంగ్రెస్ ప్రభుత్వం పూర్తిగా విఫలమైందని చెప్పుకోవచ్చు. ఎందుకోసమంటే ఈరోజు ప్రైవేట్ పాఠశాలల్లో అధిక ఫీజులు 20 నుంచి 30 వరకు ఫీజులు 30% ఫీజులను పెంచి ఈరోజు ప్రైవేట్ పాఠశాలలో చదివిస్తున్న ఏదైతే తల్లిదండ్రులకు భారంగా అయింది. దీనిపైన ప్రభుత్వ చర్యలు లేవు. ఈరోజు ప్రైవేటు పాఠశాలలు ప్రభుత్వాన్ని ధిక్కరించే విధంగా మీటింగులు పెట్టి హెచ్చరిస్తున్నారు ప్రభుత్వానికి. అంటే ప్రభుత్వ లోపాలు ఉన్నాయి. ప్రైవేటు పాఠశాలలు ఈరోజు లాభార్జనకు ప్రైవేటు పాఠశాలలు కాదు, అది సేవా దృక్పథంతో ప్రైవేటు పాఠశాలలు వాళ్ళు ఏదైతే పర్మిషన్ తీసుకునేటప్పుడు చెప్పే పరిస్థితులు ఉంటాయి అనేది మనందరికీ కూడా తెలుసు. కాబట్టి ఎడ్యుకేషన్లో లాస్ట్ టైం మనం చూసుకుంటే 2023-24లో కూడా 6.6% ఎడ్యుకేషన్లో పెట్టిర్రు. 24-25లో కూడా మీరు 8.6% ఎడ్యుకేషన్కి ఇచ్చారు. అంటే ముఖ్యమంత్రి గారు ఈ తెలంగాణలో ఎడ్యుకేషన్ మినిస్టర్కి అర్హుడు లేడా? మీ దగ్గర ఎందుకు ఎడ్యుకేషన్ మినిస్ట్రీ పెట్టుకొని ఈరోజు? ఎందుకోసమంటే ఒక ముఖ్యమంత్రిగా ఈ రాష్ట్రాన్ని పాలించాల్సిన అవసరం మీకుంది. ఒక ముఖ్యమంత్రిగా ఈ రాష్ట్రాన్ని చూసే పరిస్థితుల్లో, అన్ని కార్యకలాపాలు చూసే పరిస్థితుల్లో ముఖ్యమైన ఎడ్యుకేషన్ హెల్త్ను మీ దగ్గర పెట్టుకొని ఈరోజు ఎడ్యుకేషన్ సిస్టమ్నే పూర్తిగా నిర్వీర్యం చేసే పరిస్థితి ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకొస్తుంది. నిజంగా చెప్పాలంటే ఆకులూరి మురళి గారి సందేశం ఇచ్చారు ఒక కామన్ మ్యాన్గా. ఇప్పుడున్న పరిస్థితుల్లో ప్రైవేటు కళాశాలని పూర్తిగా బంద్ చేస్తేనే గవర్నమెంట్ ఈరోజు ఎడ్యుకేషన్ సిస్టమ్ బలోపేతం చేస్తాను ఇచ్చిండు. తను కమిషనర్ అయ్యిండు కూడా, అంటే ఏదైతే ఎడ్యుకేషన్లో కమిటీలో కమిషనర్ అయ్యిండు, ఎడ్యుకేషన్ కమిటీలో తను అయ్యుండి కూడా ఈరోజు అటువంటి స్టేట్మెంట్ ఇచ్చిందంటే ప్రభుత్వంలో లోపం ఉందనేది, ప్రైవేటు పాఠశాలలు ప్రభుత్వం మీద పెత్తనం చేస్తుందనే నిజం. దీనిపైన ఆమ్ ఆద్మీ పార్టీ కార్యాచరణ రూపొందించింది. రేపు 17వ తారీఖు నాడు ఏదైతే అంబేద్కర్ స్టాచ్యూ వద్ద అందరూ కూడా ఆమ్ ఆద్మీ పార్టీ నాయకులందరూ కూడా ప్లకార్డ్స్ తోటి నిరసన తెలిపే కార్యక్రమాన్ని మేము చేపడుతున్నాం. అలాగే 19వ తారీఖు నాడు డైరెక్టర్ ఆఫ్ స్కూల్ ఎడ్యుకేషన్ వద్దకి తెలంగాణలో ఉన్న అన్ని పేరెంట్స్ అసోసియేషన్స్ని, సంఘాలని కలుపుకొని నిరసన కార్యక్రమాన్ని కూడా ఆమ్ ఆద్మీ పార్టీ తెలంగాణ శాఖ తీసుకుంటుందని తెలియజేస్తూ, మీకు చిత్తశుద్ధి ఉంటే వెంటనే అన్ని కళాశాలల్లో మీరు పాఠ్య పుస్తకాలు అలాగే స్కూల్ యూనిఫామ్లని ఇమీడియట్గా చేయాలి. అలాగే పాఠశాలలో ఏవైతే పునరుద్ధరణ లేని చాలా స్కూళ్ళు కూడా పెంకులు పడినే ఉన్నాయి, వాటిని కూడా మరమ్మతులు లేవు. ఎందుకోసమంటే ఇప్పుడున్న పరిస్థితులలో ఎడ్యుకేషన్ నడిపించాలంటే మీరు అంగన్వాడిని తీసుకొచ్చి కూడా ఇదే స్కూల్లో మీరు చేస్తా అంటున్నారు. మంచి నిర్ణయమే. ఎడ్యుకేషన్ ఇచ్చేలో ఇంగ్లీష్ని కూడా యాడ్ చేస్తా అని చెప్తున్నారు, మంచి నిర్ణయమే. కానీ దాని ఇంప్లిమెంటేషన్ ఎక్కడుంది? ఆ ఇంప్లిమెంటేషన్ దిశగా మీరు వెళ్ళాలి. ఎందుకోసమంటే ముఖ్యమంత్రి దగ్గర నా పెద్ద బాధ్యత ఉంది. వెంటనే మంచి విద్యావంతుడైన వారికి ఆ యొక్క శాఖను అప్పచెప్పాలి. తన పర్యవేక్షణ ఎట్లా ఉండాలంటే తెలంగాణలో అన్ని పాఠశాలలకు వెళ్ళి పాఠశాలలో విద్యాబోధన కరెక్ట్ ఉందా, పాఠశాలలో ఎవరైతే టీచర్స్ నియామకాలు కరెక్ట్ జరుగుతున్నాయా, వాళ్ళకి మిడ్ డే మీల్ కరెక్ట్ అందుతుందా అంటే చూసే